నమస్తే, T&T Telugu world స్వాగతం.
ఈ నెల పన్నెండు చైత్రశుద్ధ పౌర్ణమి రోజు hanuman jayanti. చైత్రశుద్ధ పౌర్ణమి మరియు వైశాఖ బహుళ దశమి రోజు hanuman జయంతిగా జరుపుకుంటారు. ఈ hanuman jayanti లోపుగా ఎవరైతే ఆంజనేయ స్వామి పెళ్లి కథను వింటారో అలానే చెప్తారో వారికి తిరుగులేని రాజయోగం పడుతుంది. వారికి జన్మజన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యఫలం వస్తుంది. అలాంటి వారి ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి. మరి ఎంతో పవిత్రమైన hanuman jayanti లోపు తప్పక వినవలసిన ఆంజనేయ స్వామి పెళ్లి కథను విందాం. ఆంజనేయ స్వామి బ్రహ్మచారి అని అందరికీ తెలుసు. ఆయనకు అసలు పెళ్లి చేసుకోలేదని, ఆయన జీవితాంతం బ్రహ్మచారిగానే ఉన్నాడని పురాణాలు చెప్తున్నాయి. కానీ ఆంజనేయ స్వామికి వివాహం అయ్యింది. దీని గురించి మహర్షి పరాశరుడు రాసిన పరాశర సంహితలో ఉంది. హనుమంతుని భార్య పేరు సువర్చల. ఆంజనేయ స్వామి అనుకోకుండా కొన్ని కారణాల వల్ల వివాహం చేసుకోవాల్సి వచ్చింది. దీని వెనక ఉన్న అసలు కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. సూర్య భగవానుడు హనుమంతుడికి గురువు. ఆయన వద్దే అనేక విద్యలను అభ్యసించాడు. అయితే నవవ్యాకరణాలు అనే విద్యను హనుమంతుడు నేర్చుకోలేకపోతాడు. ఎందుకంటే ఆ విద్య నేర్చుకోవాలంటే ఖచ్చితంగా వివాహమై ఉండాల్సిందే. దీంతో హనుమంతుడికి ఏం చేయాలో తెలియక అలా ఉండిపోతాడు. ఇది గమనించిన సూర్యుడు తన తేజస్సుతో సువర్చల అనే యువతిని సృష్టించాడు. ఆమె అయోనిజగా పుడుతుంది. అంటే స్త్రీ యోని నుండి కాకుండా సూర్యుని తేజస్సుతో పుడుతుంది. దీంతో ఆమె సూర్యుని కుమార్తెగా పిలువబడింది. ఈ క్రమంలో సువర్చలను పెళ్లి చేసుకోవాలని సూర్యుడు స్వామిని కోరుతాడు. అయితే బ్రహ్మచారిగా ఉండాలన్న తన కోరికకు అది ఆటంకం కలిగిస్తుందని ఆమెను పెళ్లి చేసుకోను అంటాడు హనుమంతుడు. దానికి సూర్యుడు గురుదక్షిణగా సువర్చలను పెళ్లి చేసుకోమంటాడు. అందుకు కూడా హనుమ అంగీకరించడు. ఇక చివరిగా సూర్యుడు ఇలా అంటాడు, నీవు పెళ్లి చేసుకున్నా కూడా బ్రహ్మచారిగానే కీర్తింపబడతావు. ఆ వరాన్ని నేను నీకు ఇస్తాను. ఆ పెళ్లి లోక కళ్యాణం కోసమే కాని నీవు గృహస్థుడిగా ఉండిపోవటానికి కాదని, పెళ్లి చేసుకుంటే నీవు నవవ్యాకరణాలు అనే విద్యను కూడా అభ్యసించవచ్చని, లోక కళ్యాణం జరుగుతుందని అంటాడు. దానికి హనుమంతుడు పెళ్లి చేసుకోవటానికి ఒప్పుకుంటాడు. పెళ్లి కాగానే సువర్చల మారు మాట్లాడకుండా తపస్సుకు వెళ్ళిపోతుంది. నిజంగా ఆమె సాధ్వి కాబట్టే ఆ విధంగా వివాహమైన మరుక్షణమే తపస్సుకు వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఆమె మళ్లీ కనిపించదు. ఈ క్రమంలో హనుమంతుడు ఆ విద్యను అభ్యసించి సకల శాస్త్ర పారంగతుడు అవుతాడు. మనం హనుమంతుని విగ్రహాలు లేదా దేవాలయాలు ఎక్కడ చూసినా హనుమంతుడు ఒక్కడే ఉన్న ఆలయాలు కనిపిస్తాయి. కానీ హనుమంతుడు సువర్చల సమేతంగా ఉన్న గుడి ఒకే ఒక్క చోట ఉంది. అది ఎక్కడో కాదు, మన తెలుగు రాష్ట్రాలలో తెలంగాణలో ఉంది.
హైదరాబాద్కు రెండు వందల ఇరవై కిలోమీటర్ల దూరంలో ఇల్లందులో ఈ ఆలయం ఉంది. ఈ ఆలయానికి చారిత్రక నేపథ్యం కూడా ఉంది. ఇక్కడ సువర్చల దేవిని పూజిస్తే భక్తులు తాము కోరిన కోరికలు నెరవేరుతాయని నమ్ముతారు. ఇక రామాయణంలో హనుమంతుని వివాహం గురించి ఇంకొక కథ కూడా ఉంది. హనుమంతుడు సీతాదేవి ఎక్కడ ఉందో తెలుసుకుని రాముడికి సమాచారం అందిస్తాడు. రావణుడి చెరలో సీతమ్మ ఉందని తెలుసుకుని లంక చేరేందుకు సముద్రం మీద వారధి నిర్మించేందుకు కార్యక్రమం చేస్తున్న సమయంలో వానరులు సముద్రంలో రాళ్లను వేస్తూ ఉంటారు. కానీ అదేం విచిత్రమో కానీ రాత్రి వేసిన రాళ్లు ఉదయానికల్లా కనిపించకుండా పోతాయి. దాంతో వానరులు ఈ విషయాన్ని హనుమంతుడికి చెప్తారు. రాళ్లు మాయం కావటం వెనక ఉన్న రహస్యాన్ని తెలుసుకునేందుకు హనుమంతుడు బయలుదేరతాడు. అలా సముద్రంలో ఈదుతూ అన్ని దిక్కులా పరిశీలిస్తున్న ఆంజనేయ స్వామికి ఒక మత్స్యకన్యల గుంపు కనిపిస్తుంది. వారందరి చేత రాళ్లను తీయిస్తూ ఒక మత్స్యకన్య నాయకురాలు కనిపిస్తుంది. బంగారు వర్ణంలో మెరిసిపోతున్న ఆమె చేసే పని ఆపేందుకు వాయుపుత్రుడు చేసిన ప్రయత్నాలన్నీ వృధా అయిపోతాయి. కానీ ఆ మత్స్యకన్య హనుమంతుణ్ణి చూసి మోహిస్తుంది. తాను హనుమంతుడి దగ్గరకు చేరుకుంటుంది. తన దగ్గరకు వచ్చిన మత్స్యకన్యను ఎందుకు రాళ్లను మాయం చేస్తున్నారు అని అడుగుతాడు. తాను రావణాసురుడి కుమార్తెనని, ఆయన ఆజ్ఞ మేరకు వారధి నిర్మాణాన్ని అడ్డుకుంటున్నానని చెప్తుంది. కానీ తాము రావణాసురుడిపై ఎందుకు యుద్ధం చేయాలనుకుంటున్నామో హనుమంతుడు వివరించేసరికి ఆమె మనసు మారిపోతుంది. ఇక మీదట అద్దుకోనని చెప్తుంది. మత్స్యకన్య ఆంజనేయుడు అక్కడ నుండి విడిపోయిన హనుమంతుడి తేజస్సుతో ఒక బిడ్డను జన్మనిస్తుంది. ఆ మత్స్యకన్య పేరు సువర్ణమత్స. ఆంజనేయుడు అభిమానాన్ని పొందిన ఆమెను అదృష్టానికి ప్రతిరూపంగా భావిస్తారు. చైనాలో లాఫింగ్ బుద్ధ ఎలా ఇంట్లో ఉంచుకుంటారో థాయిలాండ్లో సువర్ణమత్స ప్రతిరూపాన్ని ఇంట్లో పెట్టుకుంటారు. సువర్ణమచ్చ థాయిలాండ్లో వారి సంస్కృతి సాంప్రదాయాల్లో ఒక భాగంగా నిలిచిపోయింది. ఇలా హనుమంతుని పెళ్లి గురించి ఎన్నో కథలు ప్రచారంలో ఉండి ఉండొచ్చు. కానీ ఆయన బ్రహ్మచర్యానికి ఉన్న బలం ఈ కథనాలకు ఎంత మాత్రం కనిపించదు. ఈ రోజును చిత్రపూర్ణిమ అని కూడా పిలుస్తారు. ఈ రోజు చిత్రగుప్తుడికి అంకితం చేయబడింది. ఈ రోజు చిత్రగుప్తుణ్ణి ఆరాధిస్తే వివాహం కాని వారికి వివాహం త్వరగా అవుతుంది. అంతేకాదు అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. చిత్రగుప్తుడు పురాణాల ప్రకారం మనుషుల పాపాల పుణ్యాలు చిట్టా రాసేవాడు. యమధర్మరాజు ఆస్థానంలో ఉంటాడు. ఇతను మనుషులు చనిపోయిన తర్వాత వారికి స్వర్గమో లేక నరకమో తేలుస్తాడు. ఆయన బ్రహ్మపుత్రుడు కాబట్టి హిందూ పురాణాల్లో ఈయనకు ప్రత్యేక స్థానం ఉంది.
చిత్రగుప్తుడు బ్రహ్మదేవుని శరీరం నుండి ఉద్భవించాడని పురాణ వివరణ ఉంది. ఆ పురాణ కథ ఏంటంటే, బ్రహ్మదేవుడు మరణించిన వారి లోకాన్ని యముడికి అప్పగించాడు. యముడు తన దగ్గరకు వచ్చే అనేక ఆత్మలను నియంత్రించలేక అప్పుడప్పుడు వారిని స్వర్గానికి లేదా నరకానికి పంపించటంలో పొరపాట్లు జరిగేవి. ఇదంతా గమనించిన బ్రహ్మదేవుడు యముడిని పొరపాటు సవరించుకోమని బ్రహ్మదేవుడు హెచ్చరించాడు. దానికి యముడు ఇలా చెప్పాడు, ఒక్కొక్క జీవికి ఎనభై నాలుగు జన్మలు ఉన్నాయి. దానివల్ల భారం ఎక్కువైందని, ఈ పని భారం చాలా కష్టంగా ఉందని తెలియజేశాడు. ఇక బ్రహ్మ ఈ సమస్యను ఎలా పరిష్కరించాలా అని ఆలోచించి బ్రహ్మదేవుడు కొన్ని వేల సంవత్సరాల పాటు తపస్సు చేశాడు.
తపస్సు ముగించుకొని కళ్ళు తెరిచేసరికి తనకు ఎదురుగా ఒక వ్యక్తి కలం కాగితం పట్టుకుని కనిపించాడు. ఆ విధంగా బ్రహ్మదేవుని శరీరం నుండి ఉద్భవించాడు చిత్రగుప్తుడు. అతను యముని దగ్గర పాపపు పుణ్యాలు లెక్కలు వేస్తూ ఎంతో సహాయకారిగా ఉంటాడు. చైత్రశుద్ధ పౌర్ణమి రోజు చిత్రగుప్తుడికి అంకితం ఇచ్చారు. ఇదిలా ఉండగా పూర్వం ఒక రాజ్యంలో రాజు భార్య, మంత్రి భార్య ఎంతో అన్యోన్యంగా ఉండేవారు. ఇరువురు కలిసి నోము నోచుకుంటూ ఉండేవారు. రాజు భార్య మాత్రం చిత్రగుప్తుని నోము మర్చిపోయింది. మంత్రి భార్య మాత్రం నోము నోచుకుంది. కాలక్రమంలో వారిద్దరూ చనిపోయారు. చిత్రగుప్తుడు మంత్రి భార్యను స్వర్గప్రాప్తి, రాజు భార్యను నరకప్రాప్తి కలగజేశారు. రాజు భార్య చిత్రగుప్తుణ్ణి తనకు నరకం రాయటానికి గల కారణం ఏమిటని ప్రశ్నించింది. నేను కూడా మంత్రి భార్య వలె అనేక నోములు నోచాను, ఎందువల్ల ఆమెకు స్వర్గం నాకు నరకం ప్రాప్తించాయి అని అడిగింది. అందుకు చిత్రగుప్తుడు సమాధానమిస్తూ, నువ్వు మంత్రి భార్యతో పాటు అన్ని నోములు నోచావు, ఒక్క చిత్రగుప్తుని నోము మరిచితివి. ఆ నోమును మరిచిన ఫలితమే నీకు నరకం ప్రాప్తించింది అని చెప్పాడు. దానికి ఆమె చిత్రగుప్తుని మాట నిజమే, నేను నీ వ్రతాన్ని మరిచాను. నీవు నన్ను అనుగ్రహించి భూలోకానికి పంపినా నేను చిత్రగుప్తుని నోము నోచుకొని వచ్చెదనని బ్రతిమిలాడింది. అందుకు చిత్రగుప్తుడు అంగీకరించిన వాడై ఆమెను భూలోకానికి పంపించాడు. భూలోకమునకు వచ్చిన మహారాణి భక్తి శ్రద్ధలతో ఆ నోమును నోచుకుని వెంటనే చిత్రగుప్తుని వద్దకు వచ్చింది. అందుకు ఆ చిత్రగుప్తుడు ప్రసన్నుడై ఆమెను స్వర్గలోకానికి పంపించాడు. కాబట్టి భూలోకంలో ప్రతి ఒక్కరూ చిత్రగుప్తుని నోము తప్పక నోచుకోవాలి.
ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.